మహ్యన్నవంతాం ప్రదిశస్త్వజస్రస్త్వయాధ్యక్షేణ పృతనాజేమ మమ దేవావిహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపవస్య మహ్యం వాచః పవతాం కామే అస్మిన్ మయి దేవాద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః.
దీంతో పాటు ఏమిటి బ్రాహ్మణత్వం అంటే ఏమిటి అనే ఒక ఆలోచన కలిగిన పార్టీ, అది ఒక కులం ఆధారంగా ఏదో ఆధిపత్య అగ్రవర్ణ ఒక వ్యవస్థ కింద ఒక లేని ఒక విషయాన్ని ఆపాదించడం కారణంగా, అలాగే మనలో ఇది భాగస్వామ్యం, ఇది ఒక ఆధిపత్యం చెలాయించి మొత్తం సమాజానికి ఒక కీడుగా మారిందని ఒక విషయాన్ని ప్రచారం చేయడం కారణంగా ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. కనుక తప్పనిసరిగా దీని నుంచి బయటపడేందుకు ప్రయత్నం చేయాలి. ఈ దేశంలో ఉండే అతి ముఖ్యమైన అంశం ఏ విధంగా మన వేద పారాయణాన్ని రక్షిస్తూ అపౌరుషాలైన ఈ విషయాలన్నింటినీ ప్రపంచంలో అన్ని విషయాలు ఈ జ్ఞానంలో ఉన్నాయి కనుక దాన్ని రక్షించే విధి తప్పనిసరిగా ప్రభుత్వాలు చేయాలి. ఇవాళ నరేంద్రుల రూపంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్న అద్భుతమైన విన్యాసం మన సభ్యత సంస్కృతికి సంబంధించిన ఉత్కృష్ట స్థానానికి తీసుకొచ్చే అనితర సాధ్యమైన ప్రయత్నాలు, భారతదేశ భగవద్ధ్వజం ప్రపంచవ్యాప్తంగా ఎగిరే ప్రయత్నం, విశ్వగురు స్థానం రావడం కోసం ఒక పని ప్రారంభమైందని మాత్రం మీ అందరికీ తెలియజేస్తాను. ఆ విధంగా ఒక ప్రయత్నంలో భాగంగా అన్ని చోట్ల అనేక రకాల విషయాలు మొత్తం ఈ యొక్క దేవాలయ వ్యవస్థని సమగ్రంగా మార్చాలి, ఎందుకు బీజేపీ చేయటం లేదు అనే ప్రశ్న కూడా అనేక చోట్ల ఉద్భవించే సమయం. ఆ విధంగా దీన్ని ఒక పక్క ప్రయత్నం చేస్తూనే భారతీయ జనతా పార్టీ, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్, విశ్వ హిందూ పరిషత్ మొన్న హైందవ శంకారం పేరిట పెద్ద ఎత్తున సభ పెట్టాం. ఆ సభలో ఏవైతే మీ అంశాలు చెప్పారో అంశాలన్నింటినీ ప్రశ్నిస్తూ దేవాలయాన్ని ప్రభుత్వ అధీనం నుంచి ముక్తి చేయాలని ఒక పెద్ద ఉద్యమాన్ని కూడా స్వీకరించడం జరిగింది. మొత్తం ప్రజలందరికీ కూడా ఎందుకు దీని అవసరం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. దాంట్లో అతి ముఖ్యమైనది అర్చక వ్యవస్థ సంబంధించిన ఏవే అంశాలైతే మన శేషాచార్య గారు, మన ఎంఏ శేషాచార్యులు గారు వచ్చారో సవివరంగా తెలియజేశారు. నాలుగు ప్రధాన అంశాలకు సంబంధించిన అంశాలు లేవనెత్తిని వాటిని పరిష్కరించే దిశగా ఆలోచన చేయాలని చెప్పి, అలాగే మురళీకృష్ణ గారు కూడా విశాఖపట్నం నుంచి వచ్చారు. గతంలో కూడా మాకు అనేక సార్లు కలిశారు. ఆయన కూడా కొన్ని విశేషాలు మనకు తెలియజేశారు. అలాగే మన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జం జంధ్యాల వెంకట రామలింగ శాస్త్రి గారు, అలాగే పెద్దలు మన శివరామకృష్ణ గారు వీళ్ళందరూ కూడా అనేక విషయాలు తెలియజేశారు. ఈ విషయాలన్నింటి పట్ల నాకు కూడా కొంత అవగాహన ఉంది, పూర్తి అవగాహన తెలియదు. తప్పనిసరిగా ఏ అంశాలైతే వాళ్ళు స్పృశించారో వాటిని అన్నింటినీ పరిష్కరించే దిశగా ఒక సమగ్ర చట్టం తప్పనిసరిగా రావాల్సిన అవసరం ఉంది. మనకి తనకి తానుగా తన డబ్బులు, తన యొక్క సంపదని సృష్టించుకుంటూ తన వారందరికీ ఇస్తూ దేవుడిని కూడా కాపాడుతున్న ఏకైక వ్యవస్థ ఎండోమెంట్ డిపార్ట్మెంట్. సో ఇంత ప్రజల వరకు తెలియదు నిజంగా ఎండోమెంట్ కూడా బయట నుంచి జీతాలు వస్తాయని. అర్చక స్వాములకు వచ్చే జీతాలు ఎంత అనే విషయం ఎవరికి తెలియదు, సమాజానికి అసలు తెలియదు. నిజంగా బాగా దేవాలయానికి అర్చక వ్యవస్థకి సంబంధం లేని ఇంకొక మధ్యలో ఒక పెద్ద వ్యవస్థ తయారైంది, అదే ఎండోమెంట్ డిపార్ట్మెంట్. దానికి సంబంధించిన ఏసీ, డిసి, డిసి, ఏసీ, దానికి ఉన్న మిగతా ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా వ్యవస్థకు సంబంధం లేదు, ఇదేదో నాకు వచ్చిన హక్కుగా భావించి జీతాలైతే ప్రభుత్వ స్కేల్స్ తీసుకుంటూ మన పైన అజమాయిషి చెలాయించి ప్రతి వ్యక్తిని అతి నీచంగా చూసే ఒక సంస్కృతి కూడా మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఈ వ్యవస్థ ద్వారా రావటం, వాళ్ళకు కూడా జీతాలు మనమే ఇవ్వటం, ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ శాతం ఏదైతే ఆదా దేవాలయ ఆదాయం ఉందో ఆ డబ్బుతో వాళ్ళకి జీతాలు ఇస్తూ మనకి జీతాలకి హరించే ఒక ప్రయత్నం. మేము జరిగే పెద్ద పెద్ద పండుగలు, అక్షయ తృతీయ రోజు జరిగే నిజరూప దర్శనం రోజు వచ్చే ఆదాయం మాకు లాస్ ఇంకో ఇరవై ముప్పై లక్షలు మా ఫండ్ నుంచి ఇస్తున్నామని చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను. గణాంకాలు చెప్పమంటే జరిగిన వ్యవస్థ ఆ ఏడు రోజుల పాటు ప్రభుత్వం ఆ వచ్చే ఆదాయాన్ని అంతా పట్టుకెళ్ళిపోతుంది. పోలీస్ సిబ్బంది వ్యవస్థ కోసం, వెహికల్స్ కింద నుంచి పైకి వెహికల్స్ తీసుకెళ్ళడం కోసం, వాళ్ళకి సంబంధించిన బందోబస్తు రూమ్స్, హోటల్స్ పెట్టడానికి అయిపోయే ఖర్చు ఆదాయం అయితే ఐదు కోట్లు వస్తే దానిపైన ఖర్చు ఎంతంటే ఆరు కోట్ల పైగా ఖర్చు చూపించారు. కలెక్టర్ దగ్గర నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అందరూ కూడా ఈ డబ్బును ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టిన తీరు ఏంటి ఈ వ్యవస్థ? ఒక్కసారి టికెట్ అయితే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు టికెట్ పెట్టి డబ్బులు తీసుకున్న ఆ డబ్బంతా కూడా దానికే వాడేస్తున్నారు తప్ప దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెట్టలేని పరిస్థితి. తర్వాత తిరుపతి సంబంధించిన ఏదైతే వాళ్ళ ధార్మిక పరిషత్తుకి నిధులు మళ్లిస్తారో, ధర్మ కార్యాల కోసం ఎంత చేస్తారు అంటే మీ అందరూ ఆశ్చర్యపోతారు, కేవలం పది శాతం లోపే.